నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలంలో పలు గ్రామాల్లో నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు మరియు జనసేన తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజమండ్రి పార్లమెంట్ కూటమి అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి మరియు నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల మండల, గ్రామ పార్టీ నాయకులు, ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కందుల దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు. అన్న మర్చిపోద్దన్న, మన ఎన్టీ రామారావు గారి కుమార్తె మన ముందుకు వచ్చారు, మన విచ్చేస్తారు, గ్రామానికి విచ్చేస్తారు మన ఎన్టీ రామారావు.
అదేవిధంగా మహిళలకి కేంద్ర ప్రభుత్వ సహాయంతో, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. బస్సు ప్రయాణాన్ని మహిళలందరికీ కూడా జిల్లాలో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా పేద వర్గానికి చెందినటువంటి మహిళలకి ఉచితంగా బస్సు.